భీమ్ జై ఇన్సాన్.
జై భీమ్, జై ఇన్సాన్.
మిత్రులారా, ఈరోజు నాగర్ కర్నూలు జిల్లా కోడేరు మండలం ఎత్తం గ్రామంలో మా చిన్నారి ఆశ పుట్టినరోజు సందర్భంగా వీరికి రావడం జరిగింది. మా నాయకుడు నీలకంఠం మరియు దీప వాళ్ళ పెద్ద కూతురు. ఈ కుటుంబం నిన్న సాయంత్రం వచ్చి ఇప్పటిదాకా సరదాగా బంధుమిత్రులు అందరితో కలిసి మాట్లాడడం జరిగింది.
అరే ఇటు రండి రా మీరు, ఇటు రండి, రండి రా మీరు.
Happy birthday to you, congratulation. <laughs> So ఈ కుటుంబం జ్ఞాన గృహ సందర్శన తొమ్మిది సుజాత.
అగో ఆడ వంటల కాడ కుక్కలు వస్తున్నాయి నాన్న, వాటిని కూడా అల్లు లేకుండా ఏం పనులు చేస్తారు మీరు?
సో సమాజాన్ని ప్రేమిస్తూ, సమాజం కోసం పనిచేస్తూ, సమాజం మార్పు కోసం కృషి చేస్తున్నటువంటి కుటుంబం.
అంటే ఇప్పుడు చెప్తాను. అప్పుడు తిన్నాక రమ్మని చెప్పండి.
ఈ కుటుంబం ఇలాగే పది కాలాల పాటు ఆనందంగా ఉండాలని, ఎన్నో సంతోషకరమైన ఉత్సవాలు ఈ ఇంట్లో జరగాలని, అలాగే సమాజాన్ని చైతన్యపరచడంలో వీళ్ళదైన పాత్ర వీళ్ళు పోషిస్తున్నందుకు వీళ్ళకి అభినందనలు తెలియజేస్తూ, సుదూరమైన మా ఇంటి నుంచి సరిగ్గా నాలుగు వందల కిలోమీటర్లు అయినా వీళ్ళ ఇంటికి రావాలని, మా ఆశను కలవాలని, ఈ కుటుంబంకు మా స్నేహము మా ప్రేమను చాటాలని రావడం జరిగింది. మిత్రులారా, మీరందరూ కూడా కడుపు నిండా మాట్లాడుకోవడం అలవాటు చేసుకోవాలి. సమాజంలో మానసిక జబ్బులు పెరిగిపోతున్నాయి, మానవ సంబంధాలన్నీ ఆర్థిక సంబంధాలుగా మారిపోతున్నాయి, మనుషులు యంత్రాలుగా మారిపోతున్నారు. అది పోయి మంచి మానవ సంబంధాలతో సంతోషం వెనకాల వెళ్ళాలని మనసారా కోరుతూ, మరి ఈ కుటుంబాన్ని మేము విజిట్ చేసిన సందర్భంగా నీలకంఠం గారిని తన ఫీడ్బ్యాక్ ఇవ్వాల్సిందిగా కోరుతున్నాను.
అందరికీ జై భీమ్, జై ఇన్సాన్. అన్న ప్రయాణం మనిషి వర్ధిల్లాలి, జై ఇన్సాన్ అనే నిదానం నినాదంతో ఉంటుంది. మానవత్వం మనుషుల్లో ఉన్న ఎన్నో అసమానతలు, దానిపైన అదే కాకుండా కుటుంబ పరిస్థితులు అన్న ఎక్కడ ఏ కుటుంబం విజిట్ చేసినా అక్కడ ఆ కుటుంబంలో ఉన్న సమస్యలు తెలుసుకుని, అక్కడ ఆ ఊర్లో ఉన్న సమస్యలు తెలుసుకొని వాటిని మెరుగుపరచడానికి నిరంతరం ఆలోచిస్తూ కృషి చేస్తున్నారు. అన్న సంఘంలో నేను కూడా క్రియాశీలకంగా పనిచేస్తున్నాను. సో ఇంకా ఇక ముందు కూడా నేను యాక్టివ్గా ఉంటానని తెలియజేసుకుంటున్నాను.
ఇల్లు గృహప్రవేశానికి రాలేకపోయినా ఈ రకంగా మీ ఇల్లు చూసినందుకు హ్యాపీ ఉంది. జై భీమ్, జై ఇన్సాన్, వర్ధిల్లాలి దీప నీలకంఠల కుటుంబం,
జై భీమ్, జై ఇన్సాన్. వర్ధిల్లాలి, వర్ధిల్లాలి,
వర్ధిల్లాలి నీలకంఠం దీపాల కుటుంబం.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
హాయ్ ఫ్రెండ్స్, జై భీమ్. మీకు యాక్చువల్గా ఇది ఎత్తం గ్రామం. ఇది మా ఇల్లు. మా ఇంటికి ఇంతకుముందు గృహప్రవేశానికి ఒక సెలబ్రిటీని పిలిచినాం మేము. అయితే అందరు అప్పుడు మా ఇంటికి రానికే కుదరలేదు. కానీ రీసెంట్గా ఇక్కడ నాగర్ కర్నూలులో ఒక సభ జరిగినప్పుడు సభ గురించి అని ఇప్పుడు వచ్చిండు. ఆ సభ అయిపోయినాక మళ్ళీ మా ఇన్విటేషన్ మన్నించి మా ఇంటికి వచ్చిండు. అయితే వచ్చేటప్పుడు కూడా వాళ్ళు ఫుడ్ మా ఇంట్లో మేము స్పెషల్ వండుతామన్నా వండనీయకుండా మా ఫుడ్ మేమే తెచ్చుకుంటాం ఇక్కడ. అక్కడ జరిగే ఫంక్షన్లో I mean ఒక మ్యారేజ్ ఒక మ్యారేజ్ అని చేయించిండు. అక్కడ మ్యారేజ్లో ఉన్నది తీసుకొని వచ్చి వాళ్ళు అదే తిని మాకు రూపాయి ఖర్చు లేకుండా సింప్లిసిటీగా ఒకసారి చూపిస్తారండి. ఇక్కడ చూడండి, వచ్చి చాలా సింపుల్గా వచ్చి పండుకున్నారు. Bairi Naresh అన్న, ఎంఎన్ఎస్ ఫౌండర్ Bairi Naresh అన్న గారి వైఫ్ సుజాత మేడం గారు. చాలా సింపుల్ లైఫ్. వచ్చి జస్ట్ కింద నేల మీదనే వండుకున్నారు. ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా, అంటే నార్మల్ పర్సన్, ఎట్లాంటి కల్మషం లేకుండా, నువ్వు ఎక్కువ నేను తక్కువ ఇలాంటి తేడాలు లేకుండా ఇలాంటి మనస్తత్వం ఉంది. వాళ్ళు చెప్పేది ఏంది మెసేజ్ అనేది కూడా అర్థం చేసుకోవడం కూడా ఇంపార్టెంట్. నెగిటివ్ తీసుకోకుండా వాళ్ళు సమాజానికి ఏదో మెసేజ్ ఇవ్వాలని చూస్తున్నారు, దాని డెప్త్ కూడా అర్థం చేసుకోండి.